ఒక అడవిలో రకరకాల జంతువులు ఉండేవి. అందులో కుందేలు ఒకటి. దానికి కాస్త నోటి దురుసు ఎక్కువ. మిగతా జంతువులతో అస్సలు మాట్లాడేది కాదు. మాట్లాడినా వెటకారంగా ప్రవర్తించేది. దాని ఆహారాన్ని కూడా వేరేవాటికి ఇచ్చేది కాదు. ఒకరోజు అది ఆహారం కోసం తిరుగుతూ ఉంది. దానికి దారిలో బోలెడు దుంపలు దొరికాయి. వాటిని తిని మెల్లగా నడవసాగింది. అలా నడుస్తూ ఉండగా మధ్యలో ఏనుగులు, జింకలు కనిపించాయి. అవన్నీ ఎంచక్కా అటూ ఇటూ తిరుగుతూ ఆడుకుంటున్నాయి. వాటిని చూస్తూనే ముందుకు కదిలింది కుందేలు. ఇంకాస్త దూరం వెళ్ళగానే అక్కడ నెమళ్లు పురివిప్పి నాట్యమాడుతున్నాయి. పక్షులన్నీ ఒకచోట చేరి సందడి చేస్తున్నాయి. ఇలా ఎక్కడ చూసినా అడవిలో జీవులన్నీ సంతోషంగా ఉన్నాయి. వాటిని అలాగే చూస్తూ ఉండిపోయింది కుందేలు. అప్పుడే అక్కడికి వచ్చిన జింక, ఏమైంది? కాస్త దిగులుగా కనిపిస్తున్నావు అని అడిగింది. అప్పుడు కుందేలు, అన్ని జీవులు మిగతా వాటితో బాగానే ఉంటాయి. నాతోనే ఎవరూ మాట్లాడరు ముభావంగా చెప్పింది. ముందు నువ్వు మాట్లాడే విధానాన్ని మార్చుకో. స్నేహంగా ఉండటానికి ప్రయత్నించు. అప్పుడు మిగతా జంతువులు కూడా నీతో అలాగే ఉంటాయి. మనం ఎదుటివాళ్ల నుంచి ఏదైనా ఆశిస్తున్నామంటే అదే మనం కూడా ఇవ్వాలి చెప్పింది జింక. అలాగే, ఈ రోజునుంచి నువ్వు చెప్పినట్లే చేస్తాను అంది కుందేలు. అప్పటినుంచి దాని ప్రవర్తన మార్చుకుని మిగతా జీవులతో ఎంచక్కా కలిసిపోయింది. అందరితో కలిసి మాట్లాడుతూ ఉంటే సంతోషంగా ఉండొచ్చని తెలుసుకుంది.